అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, నీకంటూ ఒక ప్రత్యేకతని ఏ రకంగా సంపాదించుకోవాలి అన్న దాని గురించి మనం మాట్లాడదాం. జీవితంలో మనిషి ఉన్నతంగా ఎదగాలి అని అన్నా తనకంటూ ఒక ప్రత్యేకత అనేది చాలా అవసరం. ఈ ప్రత్యేకత తను జీవించేటటువంటి విధానంలో, తన ఆలోచించేటటువంటి విధానంలో, తను చేసేటటువంటి పనుల విషయంలో కొంచెం జాగ్రత్తలు కనుక తీసుకోగలిగితే ఖచ్చితంగా మిగిలిన వారికన్నా భిన్నంగా ఉండటానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. సాధారణంగా మనుషులు అందరం గుంపులో బ్రతుకుతూ ఉంటాం. గుంపులో బ్రతకడం అంటే మిగిలిన వారి యొక్క ఆలోచనలు, వారు చేసేటటువంటి పనులు, వారు మాట్లాడేటువంటి తీరు, ఇవి మన జీవితాన్ని ఎక్కువగా ప్రభావితం చేసేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. మనకంటూ ఒక స్వతంత్రమైనటువంటి నిర్ణయాలు ఉండవు, స్వతంత్రంగా ఆలోచించేటటువంటి విధానం ఉండదు. ఎవరు ఏ రకంగా చేస్తే మనం కూడా అదే రకంగా చేస్తాం. ఎవరు ఏ రకంగా కొన్ని నిర్ణయాలు తీసుకుంటే మనం కూడా అవే నిర్ణయాలు తీసుకుంటాం. కానీ ఇది సరైనటువంటిది కాదు. ఈ గుంపులో ఉండేటటువంటి ధోరణి నుంచి మనకంటూ ఒక ప్రత్యేకత ఉండాలి అనేటువంటి ఆలోచన ధోరణికి మనిషి రాగలిగినప్పుడు, అంటే ఇతరుల కన్నా మనం భిన్నంగా ఆలోచించి ఇతరుల కన్నా మనం భిన్నంగా ఏదైనా పని చేసినప్పుడు ఖచ్చితంగా మనకంటూ ఒక ప్రత్యేకత అనేది సంతరించుకుంటుంది. ఈ ప్రత్యేకత కోసం ప్రతి మనిషి కూడా ప్రయత్నం చేయాలి. ఎవరైతే ప్రత్యేకంగా ఆలోచిస్తారో, ఎవరైతే వాళ్ళలో ఉన్నటువంటి సృజనాత్మకతను బయటకు తీస్తారో, వాళ్ళలో ఉన్నటువంటి నైపుణ్యాలను గుర్తించుకొని ఆ నైపుణ్యాలని ఉపయోగించడానికి ప్రయత్నం చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా మిగిలిన వారికన్నా భిన్నంగా ఉంటారు. ఈ ప్రత్యేకతని మనం ఖచ్చితంగా ఇష్టపడాలి. ఈ ప్రత్యేకత విషయంలో మనం ఒక అడుగు ముందుకు వేయాలి అని అంటే ఖచ్చితంగా మనకు కొంచెం ధైర్యం కావాలి. ఎందుకంటే అది ఎవరో ప్రయాణించినటువంటి మార్గం కాదు, మనమే ఒక కొత్త దారిని సృష్టిస్తున్నాం. ఈ దారిలో వెళ్ళేటప్పుడు చాలా రకాలైనటువంటి ఇబ్బందులు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, అంటే రాళ్ళు రప్పలు తుప్పలు ఉంటాయి. వీటన్నిటిని మనం తొలగించుకుని ముందుకు వెళ్ళగలిగినప్పుడు నువ్వంటూ ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తి అవుతావు. నువ్వు మిగిలిన వారికి ఒక మార్గదర్శిగా ఉండడానికి అవకాశం అనేది ఉంటుంది. నిజంగా గుంపులో ఉంటే అందరితో పాటు మనకంటూ ఒక ప్రత్యేకత ఉండదు. కానీ నువ్వంటూ ఒక ప్రత్యేకంగా ఆలోచించి ఒక ప్రత్యేకమైన పని చేసి మిగిలిన వారికన్నా భిన్నంగా నువ్వు ఏదైనా చేయగలిగినప్పుడు ఖచ్చితంగా అందరూ కూడా నిన్ను గుర్తిస్తారు.
ఈ ప్రయాణంలో మనం కొంచెం సక్సెస్ అవ్వచ్చు, కొన్ని సందర్భాల్లో ఫెయిల్యూర్స్ కూడా చవిచూడాల్సిన అవసరం ఉంటుంది. ఖచ్చితంగా దానికి కూడా మనిషి సిద్ధపడాలి. అంటే ఈ రిస్క్ తీసుకోకుండా, ఈ కంఫర్ట్ జోన్ వదిలి మనం ముందుకు వెళ్లకుండా మనకంటూ ఒక ప్రత్యేకత అనేది ఉండదు. అందుకని అందరికన్నా భిన్నంగా ఉండేటటువంటి ప్రయత్నం చేయండి. అందరూ చేసినటువంటి పని, అందరూ ఫాలో అయినటువంటి దాన్ని మనం కూడా చేయటం పెద్ద గొప్ప ఏం కాదు. అందరితో పాటు మనం కూడా అలా కాకుండా అందరూ చేసేటటువంటి దారిలో కాకుండా నీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి దారిలో నువ్వు వెళ్ళటం, ప్రత్యేకంగా ఆలోచించటం, అందరూ చేసేటటువంటి ఒక పనిని నువ్వు ఒక భిన్నంగా చేయగలిగితే, అందరూ మాట్లాడేటువంటి తీరుకి భిన్నంగా నువ్వు మాట్లాడగలిగితే ఖచ్చితంగా నువ్వు ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తి అవుతావు. మనిషి క్యారెక్టర్ అనేటువంటిది ఇక్కడే బయటపడుతుంది. నిజంగా చాలామంది ఒక గొర్రెల మందల, ఒక గొర్రె ఎటువైపు వెళ్తే మిగిలినన్ని కూడా అటువైపు వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉంటాం. ఈ గొర్రెల మందలా మనం పయనించకుండా మనకంటూ ఒక ప్రత్యేకత ఉండే విధంగా, మనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళిక, ప్రత్యేకమైనటువంటి ఆలోచన ధోరణి ఉండే విధంగా ధైర్యంగా కనుక ముందడుగేస్తే అది నీ వ్యక్తిత్వం అవుతుంది. నిజంగా ఏ మనిషి అయితే ఈ ధైర్యాన్ని సంతరించుకుంటాడో, ఏ మనిషి అయితే తను అనుకున్న దాన్ని సాధించడం కోసం ప్రయత్నం చేస్తాడో ఆ వ్యక్తి ఖచ్చితంగా మిగిలిన వారికన్నా భిన్నంగా ఉంటాడు. కొన్ని సందర్భాల్లో మనం జస్టిఫికేషన్ చెప్పేసుకుంటూ ఉంటాం. నేను ఒక్కడనే కాదు, అందరూ ఇలాగే ఉన్నారు. ఏంట్రా ఎలా చేసావనంటే నేనే కాదు, వాళ్ళు కూడా ఇలా చేశారు. ఎందుకని ఎలా మారిపోయావు ఏంటనంటే నేనే కాదు, వాళ్ళు కూడా మారిపోయారు. ఏంటి ట్రాఫిక్ రూల్స్ నువ్వు ఎందుకు ఫాలో అవ్వట్లేదు అంటే నేను ఒక్కడనేనా, అందరూ కూడా అలాగే చేస్తూ ఉన్నారు. నీతిగా ఎందుకు ఉండట్లేదు, నేను ఒక్కడనే నీతిగా ఉంటే అంతా మారిపోద్దా? ఇటువంటి జస్టిఫికేషన్స్ మనం మాట్లాడుతూ ఉంటాం. అంటే మనల్ని మనం కష్టపెట్టుకోకుండా అందరూ వెళ్ళేటటువంటి దారిలో వెళ్ళిపోయడానికి ఒక ప్రయత్నం. నేనెందుకు ప్రత్యేకంగా ఉండాలి, నేనెందుకు సమస్యలు కొని తెచ్చుకోవాలి, నేనెందుకు నిజాయితీగా ఉండాలి, నేనెందుకు సత్యాన్ని పాటించాలి, ధర్మాన్ని పాటించాలి, ఇలాంటి మాటలు మనం వింటూ ఉంటాం. కానీ ఇది సరైనటువంటిది కాదు. ఎవరో తప్పు చేస్తే, ఎవరో కరెక్ట్గా లేకపోతే మనం కూడా తప్పు చేయాలని, మనం కూడా కరెక్ట్గా ఉండకూడదు అన్నది కాదు ఇక్కడ. ఎవరు ఎలా ఉన్నా నీకు నువ్వుగా ఉండడం నేర్చుకో, నీ వ్యక్తిత్వాన్ని నువ్వు కాపాడుకో, నీ విలువలను నువ్వు కాపాడుకో. ఇవి కనుక మనం చేయగలిగితే ఖచ్చితంగా నువ్వు ప్రత్యేకమైనటువంటి వ్యక్తి అవుతావు. ఇది చేయాలని అంటే ఖచ్చితంగా నీ మీద నీకు ఆత్మవిశ్వాసం ఉండాలి, కాన్ఫిడెన్స్ ఉండాలి, నమ్మకం ఉండాలి, ధైర్యం కావాలి, ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కోగలిగినటువంటి సామర్థ్యం కావాలి. ఎలాగ ఎప్పుడు ఎలా మారాలో అలా మారటానికి అవసరమైనటువంటి సంసిద్ధత మన దగ్గర ఉండాలి, సంకల్ప బలం మన దగ్గర ఉండాలి. ఇవన్నీ ఉండగలిగితే ఖచ్చితంగా నువ్వు ఉన్నతమైనటువంటి వ్యక్తి అవుతావు, నువ్వు ప్రత్యేకమైనటువంటి వ్యక్తి అవుతావు. వాడరా మనిషి అంటే, వాడరా ఏదన్నా అనుకుంటే అది చేసి తీరుతాడు, విలువలకి కట్టుబడి ఉంటాడు, నీతిగా ఉంటాడు, నిజాయితీగా ఉంటాడు. ఎక్కడ ఎలా ఉండాలో అలాగే ఉంటాడు రా, ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడతాడు. ఈ మాటలు చిన్న విషయం కాదు.
ఇటువంటి ప్రశంసలు సంపాదించాలని అంటే నువ్వు ఎంతో కష్టపడాలి, ఎంతో హార్డ్ వర్క్ చేయాలి, క్రమశిక్షణ కలిగినటువంటి జీవితం ఉండాలి, నీ ఆలోచనల మీద నీకు నియంత్రణ ఉండాలి, నీ భావోద్వేగాల మీద నీకు నియంత్రణ ఉండాలి. ఇవన్నీ కనుక నువ్వు చేయగలిగితే నువ్వు ఖచ్చితంగా ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తి అవుతావు. అందరూ జీవించినట్టు కాకుండా నీకంటూ ఒక ప్రత్యేకత ఉండే విధంగా, నీకంటూ ఒక గుర్తింపు ఉండే విధంగా ఆ ప్రయత్నం చేయి. ధైర్యంగా ముందడుగై కంఫర్ట్ జోన్ వదులు, రిస్క్ తీసుకో. ఎవరైతే రిస్క్ తీసుకుంటారో, ఎవరైతే గుంపును వదిలి బయటకు వచ్చి ఆలోచించగలుగుతారో, ఎవరైతే అందరూ చేసేటటువంటి పనిని ఒక ప్రత్యేకంగా చేసి గుర్తింపు తెచ్చుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు. మీరు కూడా ఆ విధమైనటువంటి ప్రయత్నం చేయండి, ఆ విధమైనటువంటి ఆలోచన ధోరణికి రండి, కష్టపడడానికి ఇష్టపడండి, ధైర్యంగా ఒంటరిగా నడవటానికి ప్రయత్నం చేయండి. అందరూ నడిచేటటువంటి దారిలో కాకుండా మీరంటూ ఒక ప్రత్యేకమైనటువంటి దారిలో వెళ్తే మీరు చాలామందికి ఆదర్శం అవుతారు, మీరు ఒక నాయకుడు అవుతారు. ఏ నాయకుడి కింద మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు, మీకంటూ ఒక చక్కటి నాయకత్వం మీకు వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఈ విధమైనటువంటి ఆలోచన ధోరణికి రావాలని ధైర్యంగా ముందడుగేయండి. మీ మీద మీరు నమ్మకం ఉంచండి, విశ్వాసం ఉంచండి, ఖచ్చితంగా ఈ ప్రపంచాన్ని మీరు జయించగలుగుతారు. కాబట్టి విషయాలను గమనించి ఆచరిస్తారని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.